అందరికీ నమస్కారం నేను ఇటీవల రాగన్ ఆడియో ఫంక్షన్ జరిగితే ప్రీ రిలీజ్ ఫంక్షన్ దాంట్లో సరదాగా ఒక తెలుగు అమ్మాయి పని చేయను అన్నట్టు ఒక హెడ్డింగ్స్ అన్ని యూట్యూబ్ లో కొన్ని వెబ్సైట్లు తెలుగు ఇక పని చేయను అన్న స్కే తెలుగు అమ్మాయిలు ఇబ్బంది ఉంటున్నాయి అనే విధంగా ఇది ఉంది ఈ మధ్యకాలంలో తెలుగు అమ్మాయిలు ఎక్కువగా ఇండస్ట్రీకి పరిచయం చేసిన అతి మంది నేను మాత్రమే నేను రేష్మా ఆనంది మానస ప్రియాంక జావల్కర్ వైష్ణవి చైతన్య ఇవా ఐశ్వర్య కుషిత వీళ్ళందరినీ ఇప్పటివరకు ఇంట్రడ్యూస్ చేయడం వర్క్ చేయడం జరుగుతుంది అలాగే నెక్స్ట్ రాబోతున్న సినిమాలో హారిక ఇంకొక కొత్త అమ్మాయి ఇలా ఒక ఎనిమిది తొమ్మిది మంది అమ్మాయిల్ని పరిచయం చేశారు అలాగే ఈశార్యబ్బ ప్రియా ఈ హీమాజ ఇనయ్య ఇలాగ ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయిన ఒక నలుగురు అంటే పన్నెండు పదమూడు అమ్మాయిలతో నా కెరీర్ లో నేను పనిచేసిన ఎయిటీ పర్సెంట్ తెలుగు అమ్మాయిలు సో నేను టార్గెట్ పెట్టుకున్నా నేను తెలుగు జర్నలిస్ట్ గా నా కెరీర్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను అనుకున్న టార్గెట్ ఏంటంటే ఒక ఇరవై ఐదు మంది అమ్మాయిలు వాళ్ళు వేరే స్పీడ్ హీరోయిన్ గా రైటర్గా ఆర్ట్ డైరెక్టర్గా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డైరెక్టర్గా నాకు తెలిసిన సైకిల్ నుంచి ఇరవై ఐదు మంది తెలుగు అమ్మాయిలు నా పరంగా ప్రోత్సహించాలి ఎంకరేజ్ చేయాలని అంటే మన పరంగా చేసిన వాళ్ళు అందరూ టాక్ వెళ్ళిపోరు అందులో బట్ అవకాశం మొదటి అవకాశం ఇంపార్టెంట్ సో ఇప్పుడు నా నెక్స్ట్ మూడు సినిమాలు తెలుగు అమ్మాయిలే అందులో ఆర్ట్ డైరెక్టర్ తెలుగు అమ్మాయి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ తెలుగు అమ్మాయి రైటర్ కూడా తెలుగు అమ్మాయి సో ఇంతమంది తెలుగు అమ్మాయిని నేను ప్రోత్సహిస్తున్నాను సో ఏదో ఒక ఫన్ బాంటర్లో జరిగిన ఒక చిన్న జోక్ని అదేదో ఒక స్టేట్మెంట్ లాగా వద్దేద్దు దాన్ని స్ప్రెడ్ చేయడానికి నా కోరిక ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంతమంది తెలుగు అమ్మాయిలకి ఎవరు ఏదో ఇవ్వలేదు ప్లస్ నేను దాన్ని ఒక ఉద్యమంలా ముందుకు తీసుకెళ్తున్నాను కాబట్టి ఇదో ఒక జోపును జోపులా తీసుకున్న తర్వాత దాన్ని ఒక స్టేట్మెంట్ లా తీసుకుని ఇక తెలుగు అమ్మాయిలకి అవకాశం ఎందుకంటే నేను చేస్తున్న సినిమాలు చేయబోయే సినిమాల్లో కూడా నా ఫస్ట్ ప్రిఫరెన్స్ తెలుగు అమ్మాయిలకే సో దీంట్లో ఇక ఎటువంటి ప్రచారానికి తాగే వద్దని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ Yes.